Nag Ashwin దర్శకత్వంలో వస్తున్న కల్కి సినిమా ఎలా ఉండబోతుంది, సెన్సార్ బోర్డు వాళ్ళు ఎలాంటి షాకులు ఇచ్చారు, సినిమా కథ ఏంటి అన్న దాని గురించి ఈ వీడియో ప్రభాస్ అభిమానులందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మొదట కథ విషయంలోకి వెళ్దాం. కథ ఒక సైన్స్ ఫిక్షన్ స్టోరీ. ఎలా ఉంటుంది అంటే, ఇది కలియుగం అనుకుందాం. ఈ కలియుగం అంతమైపోయిన తర్వాత ఏం జరుగుతుంది? మహాయుగం అని ఒక ఐదు వేల సంవత్సరాలు ఉంటుంది. ఆ ఐదు వేల సంవత్సరాల తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి, ప్రపంచం ఎలా ఉంటుంది, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, మనుషులు ఎలా ఎలా బిహేవ్ చేస్తారు? ఇప్పుడు కలియుగంలో ఉన్నటువంటి మానవ సంబంధాలు అంటే అన్న చెల్లి ఒక రక్త సంబంధం, వీళ్ళు ఒకలాగుండాలి, భార్య భర్త వీళ్ళు ఒకలాగుండాలి అన్నది కలియుగం. మహాయుగంలో అన్నా చెల్లి భార్య భర్త తేడా ఉండదు, అన్నా చెల్లి కూడా పెళ్లి చేసుకోవచ్చు అనేలాగా మహాయుగం అన్నది రోతగా ఉంటుంది. అంతకు మించిన రోతే ఈ కల్కి అనే సినిమాలో చూపించబోతున్నాడు నాగా అశ్విన్. ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాలో క్యాస్టింగ్ ఉంది. మీరు చూసుకున్నట్టయితే అభిషేక్ బచ్చన్, అమితాబ్ బచ్చన్ గారు ఉన్నారు, ప్రభాస్, దీపికా పదుకొణె, నాగ్ అశ్విన్ గారు డైరెక్టరు, అశ్విని దత్ గారు ప్రొడ్యూసరు. ఇంతకంటే ప్రతిష్టాత్మకమైన సబ్జెక్ట్ ఇంకేమైనా ఉందా? ఇక సెన్సార్ విషయానికి వస్తే ఒక్క కట్ కూడా చెప్పలేదు. ఇంత భారీ బడ్జెట్ సినిమాకి, ఇంత పెద్ద క్యాస్టింగ్ ఉన్న సినిమాకి ఒక్క కట్ కూడా చెప్పలేదు. కానీ ఒక కండిషన్ పెట్టారు. సినిమా పేర్లు పడకముందే డిస్క్లైమర్లో కొన్ని కొన్ని యాడ్ చేసి ఒక రిటర్న్ ప్రోగ్రామ్ లాగా ఒక చిన్న థర్టీ సెకండ్స్ ఒక క్లిప్ రిలీజ్ చేయండి. ఈ సినిమా ఎవరిని ఉద్దేశించి తీసినది కాదు, ఈ సినిమా కంప్లీట్గా కల్పితం, ఈ సినిమా ఊహించి తీసింది మాత్రమే, ఫిక్షనల్ మాత్రమే, ఈ సినిమా ఉద్దేశపూర్వకంగా తీసినది కాదు, కేవలం ఊహించి రాసుకున్న కథ మాత్రమే తీశాం, ఎవరిని కించపరచట్లేదు అని ఒక థర్టీ సెకండ్స్ డిస్క్లైమర్ వేసిన తర్వాతే మిగతా కథలోకి వెళ్ళండి అని సెన్సార్ బోర్డు వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చేశారు కల్కి ఏడి సినిమాకి. ఇదనమాట స్టోరీ. ఈ సినిమాకి సంబంధించిన ఈ అప్డేట్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ కొట్టండి. Thank you so much.